అనురాగాల దూరము మన బంధాలే మారి పోయనా, అనురాగాల దూరము ఆయనా. అమ్మ కుమార్తె, ఈనాటికి నీకు నాకు రుణాబంధం తెగిపోయింది కాబట్టి నిన్ను విడిసి ఒక్క క్షణమైనా ఉండగలనా తల్లి?
అవును తల్లి, నిన్ను విడిచి నేను ఎలాగ వెళ్ళేదనమ్మా తల్లి గారు.
అమ్మా,
అమ్మా,
నిన్ను విడక నా గతి ఇక ఈకు వెరిగనో తల్లి.
అవునమ్మా.
ఏ మగునో ఇక నా బ్రతుకు, ఏ మగునో, ఏ మగునో, ఏ మగునో. శాపచరుజమున సంధ్యా నిలయమే, శాపచరుజమున సంధ్యా నిలయమే, నీవులేని సుఖ జీవనమా, నీవులేని సుఖ జీవనమా, ఏ భగునో ఇక నా బ్రతుకు, ఏ భగునో, ఏ భగునో. నా బ్రతుకే బరువాయనా ఏకాంత హిలలోన అమరకాల విషదోహిమాయన.
అవునమ్మా. అమ్మా,
బాధించువానను ఓ దేవదేవా, బాధించువానను ఓ దేవదేవా, ఓ దేవ నా భాగ్యమే మందును, బ్రతుకు బరువాయనా బ్రతుకు, బ్రతుకు బరువాయనా బ్రతుకు, ఏ మకునో ఇక నా బ్రతుకు, ఏ మకునో, ఏ మకునో, ఏ మకునో.
అమ్మా, చూడు తల్లి.
అవును తల్లి.
నీవు లేనిదే నా ఒంటరి జీవితం ఎలా సాగుతుందమ్మా?
అవును తల్లి.
అమ్మా.
అమ్మా.
చూడమ్మా, అలాగనే అత్తవారింటికి వెళ్తున్నావు గనక నేను చెప్పిన మాటలు నీ మనసులో ఉంచుకొని వెళ్ళొస్తావా కుమార్తె?
అలాగనేనమ్మా.
అమ్మా.
అమ్మా.
నీ మెడలో తాళి పడగానే అది ఒక్క బ్రహ్మముడి తల్లి.
అవును తల్లి.
ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా ఆ బ్రహ్మముడితో చూసి అత్తవారింట్లో కాపురం ఎలా చేయాలో తెలుసమ్మా?
ఎలాగ చేయాలమ్మా?
బ్రహ్మతాడు నీ మెడలో పడినమ్మా.
గోవిందా. తల్లి గారు.
పాపము చేసిన బోలు కొల్లకు నిన్ను ఇస్తే.
అవునమ్మా.
మేనమామ వెంగళరెడ్డికి నిన్ను విస్థితిలే కుమార్తె. ఆ.
అమ్మా.
అమ్మా, కష్టం కష్టం నా బ్రతుకే కష్టం, కష్టం కష్టం నా బ్రతుకే కష్టం అమ్మా. ఎన్నో జన్మలలో నే చేసిన పుణ్యము, ఎన్నో జన్మలలో నే చేసిన పుణ్యము, వదలి ఆ పక్షి గుబులు చెందను.
అవునమ్మా.
ఇది నీకు న్యాయమా ఓ కలియుగ దైవమా? ఇది నీకు న్యాయమా ఓ కలియుగ దైవమా? దయకనవాలేవా నాపై ఓ దయ్యమయ్య. కష్టం కష్టం నా బ్రతుకే కష్టం, కష్టం కష్టం బ్రతుకే. అమ్మా, ఈ పుట్టింటి వారి పసుపు కుంకుమ తీసుకొని అత్తవారింటికి వెళ్ళొస్తావా కుమార్తె?
అలాగనేనమ్మా.
అలాగమ్మా.
గోవిందా, నేను పోతాను పోయి వస్తానమ్మా. అత్తవాడలకు అత్తవాడలకు తల్లి. గోవింద పాల్గొండలో తల్లిదండ్రులను పోయి వస్తానమ్మా. అన్నవాడలకు తల్లి. గోవింద నారాయణ అంటూ దారి పట్టానమ్మా.
అవునమ్మా. ఆహా, పాగేట ఒడ్డుకు చిలకల రథములో వచ్చినది.
కోడల చిన్నమ్మా.